ఓం శ్రీ హనుమంతుడే నమః. మకర రాశివారు, ఈ వీడియోను మీరు తెరిచిన క్షణం నుంచే మీ జీవిత పేజీ కొత్తగా తిరగబోతోంది. మీలో చాలా కాలంగా నిశ్శబ్దంగా నిలిచిపోయిన అదృష్టం ఇప్పుడు మేల్కొంటోంది. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న ఓ శుభశక్తి, ఓ దైవీయ ప్రభావం మీ అదృష్టద్వారం తెరవడానికి సిద్ధంగా ఉంది. ఈ 4 రోజులు డిసెంబర్ 3, 4, 5, 6 మీ జీవితంలో ఏళ్ల తరబడి ఎదురుచూసిన మార్పులను తీసుకురానున్న అత్యంత బలమైన రోజులు. మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. ఒక వార్త, ఒక వ్యక్తి, ఒక అవకాశమే మొత్తం భవిష్యత్తును మార్చేస్తుంది. ఆ సమయం, ఆ శుభ సమయం ఇప్పుడే మీ దగ్గరకు చేరబోతోంది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట మీ జీవితానికి సంబంధించింది. మీ హృదయం నిశ్శబ్దంగా ఎదురుచూస్తున్న సమాధానాలు, మీ జీవితాన్ని నిలిపివేసిన అడ్డంకులు, మీ పేరును మళ్లీ పైకి తీసుకువచ్చే శుభసూచనలు ఇవి ఈ రోజుల్లో స్పష్టమవుతాయి. మీ ఇంటి గుమ్మానికి ఎవరో ఒకరు అడుగుపెట్టబోతున్నారు. ఆ వ్యక్తి చెప్పే ఒక మాట మీ జీవితం మలుపు తీసే శక్తి కలిగి ఉంటుంది. మీరు కోల్పోయామని భావించిన ఆశలు మళ్లీ వెలుగులు చూడబోతున్నాయి. ఇది కేవలం రాశిఫలం కాదు. ఇది మీ కర్మలు ఫలించే సమయం, మీ భవిష్యత్తు తిరిగి రాసే దివ్య క్షణం. మకర రాశివారు, మీరు సిద్ధమా? మీ జీవితం మీ చేతుల్లోకి రావడానికి, మీ అదృష్టం మళ్లీ మీ వైపు నడచి రావడానికి, దైవ కటాక్షం మీమీద దిగడానికి? అయితే ఇప్పుడు మనం లోతుగా ప్రవేశిద్దాం మీ జీవితాన్ని మార్చబోయే మీ అసలు రాశిఫలాలలోకి.
మకర రాశి ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శుభశక్తి ఎవరు? ఇటీవలి కాలంలో మకర రాశి వారి జీవితంలో కనిపించకుండా ఓ దైవశక్తి చలనం జరుగుతోంది. ఈ శుభశక్తి మీ ఇంట్లో, మీ చుట్టూ, మీ ఆలోచనల మధ్య ప్రవేశించి కొన్ని విషయాలను సమతుల్యం చేస్తోంది. ఈ శక్తి సాధారణంగా కనిపించదు, కాని దాని ప్రభావం మాత్రం బలంగా ఉంటుంది. రోజూ మీరు అనుభూతి పొందుతున్న ఆ హఠాత్తు నిశ్శబ్దం, మనసుకు వచ్చే చిన్న ఊపిరి స్థలం, అర్థంకాని ప్రశాంతత, ఇవి అన్నీ ఈ శుభశక్తి లక్షణాలు. ఇది మీ ఇంట్లో మంచి మార్పులు జరగబోతున్న సూచన. మీ జీవితంలో నిలిచిపోయిన పనులు ముందుకు కదలడానికి ఇది దారి చూపిస్తుంది. ఇంట్లోని వాతావరణం మారుతుందనిపించడం కూడా ఈ శక్తి రాకకు సంకేతం. ఈ శక్తి వచ్చిన తర్వాత కుటుంబ విభేదాలు తగ్గి మీపై ఉన్న మానసిక భారాలు క్రమంగా తగ్గిపోతాయి. ఈ శుభశక్తి మీ ఇంట్లో అడుగుపెడుతూనే మీ అదృష్ట ద్వారాలను తెరిచే శక్తిని కలిగి ఉంది.
A అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఎవరు? ఎందుకు వస్తున్నారు? ఈ 4 రోజులలో మీ జాతకంపై ప్రభావం చూపే ఒక ముఖ్యమైన వ్యక్తి ప్రవేశం కనబడుతోంది. వారి పేరు A అనే అక్షరంతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీ జీవితంలో సాధారణంగా కాదు, ఒక పెద్ద మలుపు కోసం అడుగు పెడతారు. మీరు ఎదురుచూస్తున్న సమాచారం, సహాయం, అవకాశం లేదా ఒక మార్గదర్శకత్వం ఈ వ్యక్తి ద్వారా మీకు చేరే సూచనలు కనిపిస్తున్నాయి. వారి రాక అనుకోకుండా ఉంటుంది. మీరు ఆలోచించని సమయంలో వారికి నుండి ఒక కాల్, మెసేజ్ లేదా ప్రత్యక్షంగా కలిసే అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి వల్ల మీరు చిక్కుల్లో ఉన్న ఒక సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం బలంగా ఉంది. మీరు ముందుకు సాగడానికి అవసరమైన తలుపు ఈ వ్యక్తి కారణంగా తెరుచుకోవచ్చు. జాతకంలో గురుగ్రహం చేసే ప్రభావం వల్ల ఈ వ్యక్తి మీ జీవితంలో శుభప్రభావంతోనే వస్తారు. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి చెప్పే విషయం. ఈ వ్యక్తి వచ్చినప్పుడు వారు చెప్పే ఒక మాట మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరు ఊహించని విషయం, మీరు వేసిన కష్టానికి సంబంధించిన గౌరవం, మీ పేరు మీద జరిగే ఒక అడ్వాంటేజ్ లేదా మీ కుటుంబానికి సంబంధించిన శుభవార్త, వీటిలో ఏదో ఒకటి ఉంటుంది. ఈ వ్యక్తి చెప్పే మాట మీరు గతంలో ఎదుర్కొన్న అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. వారు తెచ్చే సమాచారం మీ పట్ల ఉన్న మంచి భావంతోనే ఉంటుంది. ఈ విషయాన్ని విన్న క్షణం మీలో ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక కొత్త శక్తి పుడుతుంది. మీ ఆత్మవిశ్వాసం మళ్లీ పెరుగుతుంది. కొంతమందికైతే ఈ వ్యక్తి ఇచ్చే సమాచారం మీ కెరియర్ రీస్టార్ట్ అయ్యేలా చేస్తుంది. కొంతమందికి ఆర్థిక విషయాల్లో భారీ ఉపశమనం కలిగించే వార్త. ఉద్యోగం మీ అదృష్టం ప్రారంభమయ్యే క్షణం. మకర రాశి వారి జీవితంలో ఉద్యోగం సంబంధిత విషయాలు గడిచిన కొంతకాలంగా సైలెంట్గా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ నిశ్శబ్దం విడిపోబోతోంది. డిసెంబర్ 3 నుంచి 6 వరకు మీ కెరియర్లో ఒక పెద్ద మార్పు ప్రారంభమవుతుంది. క్రింది వాటిలో ఏదో ఒకటి జరుగుతుంది. మీరు ఆశించిన కాల్ వస్తుంది. ఇంటర్వ్యూల నుంచి మంచి సమాచారం వస్తుంది. ఎదురుచూస్తున్న ప్రమోషన్కు మార్గం తెరుచుకుంటుంది. స్థానమార్పిడి లేదా పదోన్నతి కోసం నిర్ణయాలు ముందుకు సాగుతాయి. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు ముందుకు వస్తారు. ఈ రోజుల్లో మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం కూడా పెద్ద అవకాశంగా మారే ఛాన్స్ ఉంది.
పనిస్థలంలో మీ విలువ పెరుగుతుంది. మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారం, ఆర్థిక ప్రవాహం మారే సమయం. వ్యాపారం చేసే మకర రాశివారు కొంతకాలంగా నిదానంగా నడుస్తున్న పని, నిలిచిపోయిన డబ్బులు, కస్టమర్ డీల్స్ ఆల్ నిలకడగా కనిపించి ఉండొచ్చు. కానీ ఈ 4 రోజుల్లో పరిస్థితి మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ దగ్గరికి పాత కస్టమర్లు తిరిగి వస్తారు. కొత్త ఆర్డర్లు వస్తాయి. నెలల తరబడి రావాల్సిన డబ్బులు కూడా మీకు చేరే అవకాశం ఉంది. కంపెనీకి సంబంధించిన ఒక ముఖ్యమైన డీల్ రీఓపెన్ అవుతుంది. మీ వ్యాపారం నిలకడ నుంచి తిరిగి లాభదాయక దిశగా కదిలే సమయం ఇది. షేర్లు, పెట్టుబడులు, జాయింట్ వెంచర్లు వంటి విషయాల్లో కూడా చిన్న కాని శుభప్రభావం కలుగుతుంది.
ప్రేమ, వివాహ జీవితంలో మార్పులు. మకర రాశి వారికి ఈ కాలంలో ప్రేమ, సంబంధాలు, వివాహ జీవితంలో ఎంతో ముఖ్యమైన మార్పులు సంభవించబోతున్నాయి. చాలా కాలంగా మీ మనసులో ఉన్న అనిశ్చితి, సందేహం, భయం, అపార్థం వంటి భావాలు ఇప్పుడిప్పుడే తగ్గిపోతాయి. సంబంధాల్లో దూరం వచ్చిన వారికి మళ్లీ చేరుకునే అవకాశం బలంగా ఉంది. అంతేకాదు, మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి మీ పట్ల చూపించే ప్రవర్తనలో కూడా మంచి మార్పు కనిపిస్తుంది. మీరు కోరుకున్న మాట, కోరుకున్న అర్థం, కోరుకున్న శ్రద్ధ ఈ సమయాన్నుంచి పొందే అవకాశం ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికైతే ఈ రోజులు ఒక టర్నింగ్ పాయింట్ లాంటి పాత్ర పోషిస్తాయి. పాత గొడవలు ముగుస్తాయి. మీరు ఎన్నడూ ఊహించని విధంగా వారితో ఆత్మీయత పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రేమ ప్రతిపాదన కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి కుటుంబ పెద్దల నుంచి అంగీకారం దక్కుతుంది. కొందరి జాతకాల్లో శుభముహూర్తం కోసం ఎదురుచూస్తున్న సమయంలో ఈ 4 రోజులు శుభార్థకమైన నిర్ణయాలు తీసుకునే దశను సూచిస్తున్నాయి. సంబంధాల్లో నమ్మకం, గౌరవం, మాట నిలబెట్టుకోవటం అత్యంత ముఖ్యమైనవి. ఈ రోజుల్లో మీరు చెప్పే మాట చాలా ప్రాధాన్యం కలిగి ఉంటుంది. కాబట్టి పొరపాటు మాటలు చెప్పకుండా మీ భావాలను సరిగ్గా వ్యక్తపరచడం మంచిది. డబ్బు ప్రవాహం, ఆర్థిక శుభాభివృద్ధి. డబ్బు విషయంలో మీరు గడిపిన ఆందోళనలు, కష్టాలు, ఎత్తుపళ్లాలు చాలా సవరంగా ప్రతిఫలిస్తాయి. మకర రాశివారు గత నెలల్లో అనుకోని ఖర్చులు, అవసరాలు, నిలిచిపోయిన ఇన్కమ్ కారణంగా ఆర్థిక ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. అయితే ఈ 4 రోజులు డబ్బు ప్రవాహం పూర్తిగా మారే శుభ సమయం. ముందుగా నిలిచిపోయిన డబ్బులు రానున్నాయి. ఎవరైనా ఇచ్చిపెట్టాల్సిన సొమ్ము మీకు తిరిగి చేరే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఒక సానుకూలమైన ఆర్థిక వార్త కూడా ఈ రోజుల్లో రాగలదు. కొత్తగా డబ్బు వచ్చినట్టు అనిపించే అనేక సూచనలు ఉంటాయి. ఉద్యోగంలో అయితే అలవెన్స్ పెరగడం, ఇన్సెంటివ్స్ రావడం, ఎక్స్పెక్ట్ చేయని బోనస్ రావడం జరగవచ్చు. వ్యాపారం చేస్తున్న వారికి ఆర్డర్ల పెరుగుదల, చెల్లింపుల విడుదల, కొత్త కస్టమర్ల రాక వంటి మంచి విషయాలు జరుగుతాయి. అలాగే మీ ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, షేర్ల సంబంధిత వ్యవహారాల్లో కూడా శుభప్రభావం కనిపిస్తుంది. చిన్నగా పెట్టిన డబ్బులో కూడా కొంత లాభం పొందే సూచనలు ఉన్నాయి. ఈ రోజుల్లో తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. శత్రు దృష్టి తొలగింపు, నెగటివ్ ఎనర్జీ తగ్గింపు. మకర రాశి వారికి గత కొన్ని నెలలుగా కనిపించని శత్రువుల, ఇష్టపడని వ్యక్తుల, పోటీదారుల వల్ల చిన్న చిన్న అడ్డంకులు ఎదురై ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ శక్తులన్నీ తగ్గడం ప్రారంభమవుతుంది. హనుమంతుడి కటాక్షం మీ మీద ఉండటం వల్ల ప్రతికూల శక్తులు బలహీనమవుతాయి. మీరు ఇష్టపడని వ్యక్తి మీకు భయం కలిగించే విధంగా ఉండి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి ప్రభావం ఇప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు కూడా ఆగిపోతారు. మీ పని, మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు ఫలించవు. దృష్టి, కీడు, అసూయ, ప్రతికూల ఆలోచనలు ఇవన్నీ మీకు దూరమవుతాయి. ముఖ్యంగా ఇంట్లో వాతావరణం శాంతియుతంగా మారుతుంది. మీ మీద ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీరు చేసే పని పట్ల దృష్టి నిలకడగా పెరుగుతుంది. శత్రువులు వెనక్కి తగ్గడం వల్ల మీరు ముందుకు సాగేందుకు మరింత విశ్వాసం పొందుతారు. ఎవరో మీకు అడ్డం పడుతున్నట్టు అనిపిస్తున్నా ఇప్పుడు ఆ శక్తులు మీకు దగ్గరికి రాలేవు. కుటుంబ శాంతి, ఇంట్లో సమతుల్యం. ఇటీవలి కాలంలో ఇంట్లో చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు, అనవసరమైన వాదనలు జరిగి ఉండవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య దూరం ఏర్పడి ఉండవచ్చు. అయితే ఇప్పుడు ఆ దూరాలు తగ్గి మళ్లీ సంబంధాల్లో శాంతి, ప్రేమ, స్నేహం, అర్థం పెరుగుతుంది. ఇంట్లో పెద్దవారితో మాట్లాడే విధానం మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ నిర్ణయాల్లో మీ అభిప్రాయానికి ప్రాముఖ్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. కొంతకాలంగా ఎవరో ఒకరు మాట్లాడకుండా ఉన్నట్లయితే ఇప్పుడు వారి నుంచి మీరు ఆశించిన మాట వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు ప్లాన్ అవుతాయి. కొత్త వస్తువులు కొనుట, ఇంటి మరమ్మతులు, అలంకరణ, వాస్తు మార్పులు వంటి మంచి పనులు జరుగుతాయి. కుటుంబంగా కలిసి కూర్చుని నిర్ణయాలు తీసుకునే దశ వస్తుంది. ఈ శాంతి మీకు మానసిక బలాన్ని కూడా ఇస్తుంది. దూర ప్రాంతం నుంచి వచ్చే శుభవార్త. ఈ రోజుల్లో మీకు దూర ప్రాంతం నుంచి ఒక ముఖ్యమైన సమాచారం వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. ఇది మీ కెరియర్, ఆదాయం, బంధువులు, విదేశీ అవకాశాలు, విద్య, పాత కోరికలు వంటి ఏదైనా అంశానికి సంబంధించి ఉంటుంది. కొందరికి విదేశీ ఉద్యోగం, వీసా, ట్రావెల్ డాక్యుమెంట్స్, ఇంటర్వ్యూ వంటి విషయాల్లో మంచి వార్త వస్తుంది. మరికొందరికి దూర ప్రాంతంలో నివసిస్తున్న బంధువుల నుంచి అనుకోని శుభవార్త.
ఫోన్ కాల్, ఈమెయిల్, సందేశం రూపంలో ఒక్కసారిగా మీ జీవితానికి మలుపు తిప్పే సమాచారం వస్తుంది. ఇది మీరు ఎప్పటినుంచో ఎదురుచూసినా రాకపోయిన విషయం కావచ్చు. ఇప్పుడు మాత్రం ఆ శుభవార్త మీ డోర్ స్టెప్కి వస్తుంది. మీకు తెలిసిన ఒక వ్యక్తి మీకు ఒక మంచి ఆఫర్ లేదా అవకాశం చెప్పే అవకాశం ఉంది. కొందరికైతే ఈ శుభవార్త ఆర్థికంగా భారీ ఉపశమనం తీసుకువస్తుంది. దూర ప్రాంతాల నుంచి రావడమంటే శుభయోగం చలించిందనేది జ్యోతిష్యంలో స్పష్టమైన సూచన. ఈ శుభవార్తను విని మీ మనసులో కొత్త ఆశ, కొత్త బలం, కొత్త దారిని చూసే ధైర్యం పెరుగుతుంది.
గతం నుండి వెళ్లిపోయిన వ్యక్తి తిరిగి వచ్చే సూచనలు. మకర రాశివారి జీవితంలో ఈ సమయం గతాన్ని మళ్లీ ప్రస్తుతం చేరుస్తుంది. చాలా కాలం క్రితం మీ జీవితాన్ని విడిచిపోయిన ఒకరు, ఒక మంచి సంబంధం, ఒక స్నేహం, ఒక సహాయం, వీటిలో ఏదో ఒకటి తిరిగి మీకు చేరే అవకాశం ఈ రోజుల్లో కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒకప్పుడు ఎంతో ప్రాధాన్యం ఉన్నవారు కావచ్చు. కాలం మారడం వల్ల దూరమైన సంబంధాన్ని మళ్లీ పునరుద్ధరించే దశ ఇది. కొంతమందికి పాత స్నేహితుడు మళ్లీ సంప్రదించడం లేదా ఎప్పటినుంచో మాట్లాడని బంధువు మీకు ఒక సమాచారం ఇవ్వడం, కొందరికి పాత ప్రేమ సంబంధం ఒక కొత్త ఆనందంతో ముందుకు రావడం వంటి సూచనలు ఉన్నాయి. ఈ వ్యక్తి మీకు అనుకోని సమయానికి కనిపిస్తారు. వారి మాటలు మీ మనసులో ఉన్న ఒక భారాన్ని తగ్గిస్తాయి. మీరు కోల్పోయినట్లు అనిపించిన ఒక సంబంధం ఇప్పుడు మళ్లీ జీవంతో పుడుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం మీ భవిష్యత్తుకు మంచిదే, కానీ జాగ్రత్తగా, స్పష్టంగా ఆత్మీయతను నిర్వహించడం మరింత శ్రేయస్కరం. ఆరోగ్య మార్పులు, శక్తి పెరుగుదల. ఆరోగ్యపరంగా మకర రాశివారికి ఈ కాలం ప్రత్యేకంగా శుభప్రదంగా ఉంటుంది. కొంతకాలంగా మీరు అనుభవించిన అలసట, శక్తి లేకపోవడం, మానసిక ఒత్తిడి, నిద్ర సమస్యలు ఇవన్నీ క్రమంగా తగ్గిపోతాయి. ఈ రోజుల్లో మీ శరీరంలో కొత్త శక్తి ఏర్పడుతుంది. ఉదయం లేవగానే వచ్చే అలసట తగ్గుతుంది. శరీరంలో ఉన్న నొప్పులు, జీర్ణకోశ సమస్యలు, చిన్న చిన్న వ్యాధులు కూడా మెరుగుపడతాయి. కొంతమందికి ఆరోగ్యానికి సంబంధించిన ఒక మంచి సమాచారం కలుగుతుంది. మీరు భయపడిన ఒక పరీక్ష ఫలితం సానుకూలంగా వస్తుంది. కొంతకాలంగా ఉన్న సమస్యకు సరైన పరిష్కారం దొరుకుతుంది. మానసిక శాంతి కూడా పెరుగుతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు చేసే పనిలో కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవడం వల్ల మీ కుటుంబం, పని, జీవితం మొత్తం సాఫీగా సాగుతుంది. ఈ రోజుల్లో మీరు ఏ శుభకార్యాన్ని ప్రారంభించినా ఆరోగ్యపరంగా అడ్డంకులు ఉండవు. మీ శరీరం మరియు మనసు రెండూ మీకు సహకరిస్తాయి. ఇది కొత్త ప్రయాణాలను ప్రారంభించడానికి శుభ సమయం.
ఆధ్యాత్మిక శక్తి, దైవ అనుగ్రహం పెరుగుతుంది. ఈ సమయంలో మకర రాశి వారి మనసులో ఆధ్యాత్మికత, భక్తి, ధ్యానం, దైవ విశ్వాసం బలంగా పెరుగుతుంది. ఒక దైవీయ శక్తి మీ చుట్టూ తిరుగుతూ మీపై తన ఆశీర్వాదాన్ని కురిపించే సూచనలు ఉన్నాయి. గతంలో మీరు అనుభవించిన కష్టాలను తగ్గించడానికి, కొత్తగా మంచి మార్గం చూపించడానికి ఈ దైవీయ శక్తి మీతో ఉంటుంది. మీరు చేసే పనిలో అనుకోకుండా సానుకూల ఫలితం రావడం కూడా దీనివల్లే. ఆధ్యాత్మిక ప్రభావం పెరిగితే మన డెసిషన్స్ కూడా స్పష్టంగా ఉండేవి అవుతాయి. ఒక దారిలో చిక్కుకున్నట్లు అనిపించినా దైవానుగ్రహం మీకు సరికొత్త దారి చూపుతుంది. మీ మనసులో ఎప్పుడూ ఉండే టెన్షన్ తగ్గిపోతుంది, శాంతి పెరుగుతుంది. మీకు ఏదో మంచి జరగబోతోంది అనే భావన కూడా వస్తుంది. అలాంటి భావన దైవ కటాక్షం ఉన్నప్పుడే వస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే పూజలు, ప్రార్థనలు, జపాలు, వ్రతాలు అన్నీ మంచి ఫలితాలిస్తాయి. ఇంట్లో దేవుని శక్తి బలంగా పనిచేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధం పెరుగుతుంది. మీ పేరు మీద శుభం రాయబడే సమయం. జాతక మార్పు. జాతకంలో చాలా కాలంగా అడ్డంగా నిలిచిన గ్రహాలు ఇప్పుడు కదలిక ప్రారంభించాయి. మకర రాశివారికి ముఖ్యంగా శని ప్రభావం తగ్గి గురుగ్రహం శుభశక్తి పెరగడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మీ పేరును పరిశీలిస్తే దానిపై ఉన్న దోషాలు కూడా ఇప్పుడు చాలా వరకు తగ్గిపోతాయి. గతంలో మీరు చేసిన కష్టానికి ఫలితం రాకపోవడం, చేసిన పనులకు గుర్తింపు రాకపోవడం, ఇవన్నీ జాతక ప్రభావమే. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఈ రోజుల్లో మీరు చేసే పని, మీరు చెప్పే మాట, మీరు తీసుకునే నిర్ణయాలు శుభపరిణామాలకే దారితీస్తాయి. మీ జాతకంలో ఉన్న అడ్డంకి యోగాలు మెల్లగా తగ్గిపోతాయి. శుభయోగాలు బలపడతాయి. మీరు ఏ పనినై చెయ్యాలనుకున్నా ఆ దారిలో అడ్డంకులు పడవు. ఇది మీ పేరును, మీ ప్రతిష్టను, మీ సామర్థ్యాన్ని పెంచే సమయం. సమాజంలో, కుటుంబంలో, ఉద్యోగంలో మీ పేరు మీద మంచి మాటలు వినబడతాయి. మీ ప్రతిభ, మీ విలువ ఇప్పుడు బయటపడుతుంది. ఇతరుల వల్ల వచ్చే శుభ ఫలితాలు, సహాయకుల దైవయోగం. ఈ సమయంలో మకర రాశి వారికి ఇతరుల ద్వారా చాలా శుభకార్యాలు ప్రారంభమవుతాయి. ఒకరు మీకోసం శ్రద్ధతో, మంచి మనస్సుతో చేసే పని మీకు అద్భుతమైన ఫలితమిస్తుంది. ఎప్పటినుంచో మీరు ఊహించని వ్యక్తి మీకు ఒక సహాయం చేస్తారు. మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు మిమ్మల్ని సమర్థవంతంగా బయటకు తీసుకురావడానికి ఒకరు ముందుకు వస్తారు. కొంతమందికి పెద్ద స్థాయిలో సహాయం వస్తుంది. కొంతమందికి చిన్న సహాయం చాలా పెద్ద సమస్యను పరిష్కరిస్తుంది. కొంతమందికి ఉద్యోగంలో సుపీరియర్ ద్వారా ఆఫర్డ్ ఆపర్చునిటీ దక్కుతుంది. ఈ శుభం మీ కర్మ వల్ల కాదు, ఒకరికి ఉన్న శుభమైన హృదయం వల్ల మీకు రావడం దైవయోగమని అంటారు. దేవుడెప్పుడూ మనుషుల రూపంలోనే సహాయం పంపుతాడు. ఈ రోజుల్లో అలాంటి ఒక దైవ సహాయం మీకు చేరుతుంది. మీరు ఎదురుచూసే దారి ఎవరో ఒకరు సరిగ్గా చూపిస్తారు. దీనివల్ల మీ జీవితంలో పెద్ద మార్పు వచ్చే అవకాశముంది.
ఇంట్లో దేవత ప్రవేశయోగం, శుభకార్యాల ప్రారంభం. మకర రాశి వారికి ఈ కాలంలో ఇంట్లో దైవశక్తి స్థిరపడే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో వాతావరణం మారినట్లు అనిపించటం, చిన్న చిన్న శుభసూచనలు కనిపించటం, ఉదయాన్నే శాంతి అనిపించటం ఆల్ ఇవి దేవత ప్రవేశ సందర్భాల్లో కనిపించే లక్షణాలు. ఇంట్లో అనుకోకుండా ఏదైనా కొత్త వస్తువు రావటం, ఇంటి పెద్దల శుభకార్యాల గురించి మాట్లాడటం, దేవుడి ఫోటో పడటం, పూజాగదిలో దీపం స్వయంగా ఎక్కువసేపు వెలగడం ఇవి అన్ని శుభయోగ సూచనలు. ఇంట్లో పాత వాదనలు తగ్గుతాయి, పెద్దల మధ్య ప్రేమ పెరుగుతుంది, కుటుంబ సభ్యుల మధ్య ఓపిక, అర్థం, అనుభూతి పెరుగుతుంది. ఈ దైవ ప్రభావం వల్ల ఇంట్లో శాంతి, ధనం, ఆరోగ్యం ఆల్ మెరుగుపడతాయి. ఈ సమయంలో ఇంట్లో పూజ, వ్రతం, సత్ప్రవర్తన ఆల్ మంచి ఫలితాన్నిస్తాయి. దేవత శక్తి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఇంటి ఆత్మకాంతి మారుతుంది. ఈ పరిణామాలు మీకు శుభకార్యాలు ప్రారంభించే అవకాశం కూడా ఇస్తాయి. భూమి, ఇల్లు, ఆస్తి సంబంధిత శుభయోగం. మకర రాశివారి జాతకంలో ఈ కాలంలో ఆస్తి పొందే సూచనలు బలంగా ఉన్నాయి. చాలా కాలంగా నిర్ణయించలేకపోయిన భూమి, ఇల్లు, ప్లాటు, ఫ్లాటు కొనుగోలు విషయాలు ఈ రోజుల్లో ముందుకు కదులుతాయి. పాత ఆస్తి సమస్యలు పరిష్కారమవుతాయి. వివాదాల్లో ఉన్న భూములపై సానుకూల ఫలితాలు వస్తాయి. పలువురికి కుటుంబ ఆస్తిపై కొత్త పరిణామం, పంచాయతీ ముగియడం, పత్రాలు సక్రమంగా రావటం జరుగుతుంది. ఇంటిని మార్చాలని ఆలోచిస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఇల్లు నిర్మాణం కోసం చూసేవారికి బలమైన దారులు తెరుచుకుంటాయి. ఆస్తి విషయంలో ముఖ్యంగా డిసెంబర్ 4 మరియు 6 తేదీల ప్రభావం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజుల్లో మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే నిర్ణయాలు అదృష్టాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి. మీ పేరుతో కొత్త ఆస్తి నమోదయ్యే అవకాశమూ ఉంది. ధనలక్ష్మి కటాక్షం ఆస్తి సంబంధిత నిర్ణయాల్లో మీకు సహకరిస్తుంది. కోర్టు కేసులు, లీగల్ విషయాల్లో విజయం. చాలా కాలంగా లీగల్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న మకర రాశివారు ఇప్పుడు ఉపశమనం పొందే సమయం ప్రారంభమవుతుంది. కోర్టు కేసులు, ప్రభుత్వ పనులు, పత్రాలు నిలిచిపోవటం ఆల్ ఇవి ఈ రోజుల్లో శుభ కదలికలు చూపుతాయి. మీ మీద ఎప్పటినుంచో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. వ్యతిరేకంగా ఉన్నవారు బలహీనపడతారు. మీకు సహకరించేవారు ముందుకు వస్తారు. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా మారే సూచనలు ఉన్నాయి. పత్రాలు మిస్ అయిన వారికి అవి దొరకటం, రిజిస్ట్రేషన్ పనులు సాఫీగా జరిగిపోవటం, ప్రభుత్వ కార్యాలయాల్లో మంచి స్పందన రావటం ఆల్ ఇవి ఈ మార్పుల లక్షణాలు. ఇది న్యాయ విజయయోగం కలిగే కాలం. మీరు చేసిన నిజాయితీతో కూడిన ప్రయత్నాలు ఫలితాలు ఇవ్వటం ప్రారంభిస్తాయి. ఎవరో ఒకరి ద్వారా మీకు సహాయం అందుతుంది. సంక్లిష్టమైన కేసులు కూడా సులభంగా పరిష్కారమయ్యే దశకు వస్తాయి. ప్రయాణయోగం, శుభ సందర్భాల కోసం మార్గం తెరుచుకోవటం. ఈ కాలంలో మకర రాశి వారికి అనుకోని ప్రయాణాలు కలగవచ్చు. ఇవి అవసరమైన మరియు జీవితంలో మార్పు తీసుకువచ్చే ప్రయాణాలు అవుతాయి. కొంతమందికి ఉద్యోగ సంబంధిత ప్రయాణం, కొందరికి ఇంటర్వ్యూ లేదా సమావేశం కోసం ప్రయాణం, మరికొందరికి కుటుంబ శుభకార్యాల కోసం జరిగే యాత్రలు సూచించబడ్డాయి. ఈ ప్రయాణాలు కేవలం ఫిజికల్ మూమెంట్ మాత్రమే కాదు, జీవితం కొత్త దిశకు కదలడానికి దోహదపడే చర్యలు. ప్రయాణానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. రద్దయిన ప్రణాళికలు మళ్లీ సవ్యంగా నడుస్తాయి.
కొంతమందికి విదేశీ ప్రయాణ అవకాశం కూడా కనిపిస్తుంది. కొంతమందికి ఊహించని రీతిలో ఒక ఆపర్చునిటీ కోసం పిలుపు రావచ్చు. ఈ ట్రావెల్ మీకు మంచి పరిచయాలు, కొత్త అవకాశాలు, మంచి ఆర్థిక దిశలు అందిస్తుంది. ప్రయాణం తర్వాత మీ మనసులో క్లారిటీ పెరుగుతుంది. మీరు చేయాల్సిన ముఖ్యమైన నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. లైఫ్ చేంజింగ్ మెసేజ్, మీ జీవితం మారే సమాచారం. 2025 డిసెంబర్ 3, 4, 5, 6 ఈ 4 రోజుల్లో మకర రాశివారు ఎదురుచూస్తున్న ఒక కీలకమైన సమాచారం చేరే శుభయోగం బలంగా ఉంది. ఇది ఉద్యోగం, ఆర్థికం, విదేశీ అవకాశం, కుటుంబం, ఆరోగ్యం, ఆస్తి ఏ అంశానికి సంబంధించి ఉండవచ్చు. ఫోన్ కాల్ రూపంలో, ఈమెయిల్ రూపంలో, సందేశం రూపంలో లేదా ప్రత్యక్షంగా మీకు చేరే ఒక సమాచారము మీ జీవితం తిరగరాసే శక్తిని కలిగి ఉంటుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక విషయం ఇప్పుడు మీ చేతుల్లోకి వచ్చేది. కొంతమందికి ఉద్యోగ ఆఫర్, కొంతమందికి పాత సమస్య పరిష్కారం, కొంతమందికి ఆర్థిక ఉపశమనం, కొంతమందికి కుటుంబం నుంచి మంచి వార్త, కొంతమందికి విదేశీ అవకాశాలు. ఈ సమాచారం వచ్చిన క్షణం మీరు మీలో ఒక వెలుగు అనుభవిస్తారు. మనసులో ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. మీ కష్టానికి ఫలితమిప్పుడు రానుందనే భావన నిజమవుతుంది. ఇది మీ జీవితం కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే సమయం.
మకర రాశివారు, మీరు ఈ వీడియోను చివరి వరకు విన్నట్లయితే దైవం మీను ప్రత్యేకంగా ఎన్నుకున్నట్టే. మీ భవిష్యత్తు మారబోతుందనే సంకేతం, మీ జీవితంలో శుభం ప్రవేశించబోతుందనే సూచన ఈరోజే మీ ముందుకు వచ్చింది. మీ కష్టాలు ఖాళీగా పోవు. మీరు పడ్డ ప్రతి కన్నీరు, ప్రతి నిద్రలేని రాత్రి, ప్రతి బాధ అన్నింటికీ ఇప్పుడు ఫలితం రాబోతోంది. మీ మీద ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీకోసం వచ్చిన శుభశక్తి ఇప్పుడు పనిచేయడం ప్రారంభించింది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకరోజు వస్తుంది, అదృష్టం మనవైపు తిరిగి రావాల్సిందే. ఆ రోజు, ఆ శుభ సమయం మీకు చేరింది. ఇప్పుడు మీరు ముందుకు అడుగు వెయ్యాలి. ఆలోచించకుండా నిలిచిపోయిన చోట నుండి బయటపడాలి. మీ మీద నమ్మకం పెట్టుకొని మీ కర్మను సరిదిద్దుకోవాలి. దైవం మీ పక్కనే ఉంది. మీరు ఒక్క అడుగు వేస్తే దేవుడు 10 అడుగులు మీకోసం ముందుకు వస్తాడు. మకర రాశివారు, మీ జీవితం ఇప్పుడు కొత్త దిశగా ప్రయాణం ప్రారంభించింది. మీ హృదయం ధైర్యంగా ఉంచుకోండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. మీ అదృష్టం వెంటనే పనిచేయడం మొదలవుతుంది. ఈ శుభఫలితాలు మీ జీవితాన్ని ఆశీర్వదించాలని, హనుమంతుడి కటాక్షం ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనం శ్రద్ధతో మనసారా ప్రార్థిద్దాం. ఓం శ్రీ హనుమంతే నమః. ఓం శ్రీ సంకటమోచన హనుమాన్ కీ జై. జై బజరంగ్బలి.